హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to Raju Gari ammayi-abbayi channel. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఓ నమో నారాయణాయ నమః, ఓ నమో భగవతి వాసుదేవాయ నమః. ఈరోజు ముక్కోటి ఏకాదశి కదా, అందుకని మేము దగ్గరలో ఉన్న అతి ప్రాచీనమైన పురాతనమైన హనుమాన్ టెంపుల్కి వెళ్ళాము. ఇది మహావీర టెంపుల్ అంటారు. పాట్నా సిటీలో ఉన్నది. పాట్నా సిటీలోని చూడదగిన ప్ర ప్రదేశాలలోని ఈ టెంపుల్ ఒకటి. ఇది రైల్వే స్టేషన్ కి ఆనుకునే ఉంటుంది. జార్ఖండ్, బీహార్ రాష్ట్రాల్లోని అత్యధికంగా ఆదాయం వచ్చే ఆలయం కూడా అంటారు. బీహార్ రాష్ట్రంలోని చాలా చూడదగిన ప్రదేశాలు ఉన్నాయి. అందులో ఇదొకటి ముఖ్యంగా ఫస్ట్ ప్లేస్ లో ఉంటది. ఇక్కడ ఆంజనేయ స్వామికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా పూలమాల అలాగే తులసిమాల తీసుకెళ్తారు, ప్రసాదం తీసుకెళ్తారు. స్వామి పాదాల దగ్గర పెట్టేసి వెంటనే మనకి ఇచ్చేస్తారు. పూలమాలని మన మెడలో వేస్తారు. మనం తీసుకెళ్లిన తులసి మాత్రము స్వామివారి పాదాల దగ్గరే ఉంటాయి. ఇక్కడ విష్ణుమూర్తి అలాగే రాముడు ప్రతి ఒక్కటి ఉంటారు. ఇప్పుడు నేను ఎదురుగా చూపిస్తున్న ఫోటో ఈ గుడి నిర్మించిన అతని ఫోటో అది ఎదురుగా ఉంది చూడండి. ఈ రోజు లక్షల్లో ఇంకా వేలల్లో భక్తులు అనుకుంటా ఎంత మంది వచ్చారో, తెల్లవారుజాము నుంచి ఉంది. ఇక్కడ బయటనున్న బయట నుండి చూసే వాళ్ళు కూడా లైవ్ లోనే బయట నుంచి దర్శనం కనిపిస్తది. ఈ గుడి విశిష్టత ఏంటంటే ఎక్కడ కని వీరిని ఎదురంగా ఇప్పటి వరకు మనం ఎవ్వరు చూసుంటాము. రెండు ఆంజనేయ స్వామి విగ్రహాలు పక్క పక్కనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడండి భక్తులు ఎంత రద్దీగా ఉన్నారో. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకము చదువుతూ ఉంటారు. అక్కడ బుక్స్ ఉంటాయి. రెగ్యులర్ గా వచ్చిన వాళ్ళు ప్రతి వారం వచ్చిన వాళ్ళు కూర్చొని చదివేసి మళ్ళీ బుక్లు అక్కడే పెట్టేసి వెళ్ళిపోతారు. వెంటనే మనం ఏమైతే తీసుకెళ్తామో అవన్నీ కూడా వెంటనే మన చేతికి ఇచ్చేస్తారు. ఓల తులసి మాత్రం మాల మాత్రమే స్వామివారి పాదాల దగ్గర ఉంచేస్తారు. ఎప్పుడు నిత్య కళ్యాణం పచ్చతోరణలాగా ఎప్పుడు స్వామివారికి రద్దీగానే ఉంటది. చూడండి ఎంతమంది భక్తులు. ఇక్కడ మూడు అంతస్తుల్లోనే ఉంటది. కిందన ఆంజనేయ స్వామి ఉంటారు, పైన శివుడు ఉంటాడు. ఆ పైన కూడా శివుడే శివలింగమే ఉంటది. ఇక్కడ దేవుడికి సంబంధించిన ప్రతి ఒక్క పటాలు ఉంటాయి. ఇక్కడ చూడండి కృష్ణార్జునులు విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. అలాగే పక్కన కాళీమాత ఉన్నది, దుర్గా అమ్మవారిది. అలాగే వచ్చిన వాళ్ళందరూ చదువుకోవడానికి పుస్తక పుస్తకాలు పక్కనే ఉంటాయి. చదివేసి మళ్ళీ అక్కడే పెట్టేస్తారు. అలాగే ఇక్కడ చూసారా రామ మందిరము, అయోధ్య రామ మందిరము విరాళ కోసం అని ఇక్కడ తయారు చేసి పెట్టారు. ఎవరికి ఎంత తోచినంత అంత విరాళాలుగా వేస్తూ ఉంటారు. ఇదంతా సేకరించి రామాలయంకి పంపిస్తారంట, అక్కడ అయోధ్యకు పంపిస్తారు. అందుకని ఇక్కడ విరాళం కింద పెట్టారు. వచ్చిన వాళ్ళు వాళ్ళకి ఎంత అయితే తోస్తుందో అంత, ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద ఎంత తోస్తే అంత అందులో వేస్తున్నారు. అలాగే రెండో అంతస్తు పైకి ఎక్కొచ్చాం కదా, అక్కడ చూడండి శివలింగం ఉంది, ఎదురుగా శివుడు ఉన్నారు. అలాగే అక్కడ ముందు మనం పూజ చేయించుకోవాలంటే బుక్ చేయించుకోవాలంట. చేయించుకుంటే పంతులు గారే లోపల పైన ఏ రద్దీ లేకుండా లోపలే ప్రత్యేకంగా వాళ్ళ పూజలు చేస్తారు. చూడండి ఇక్కడ ఎంతమంది ఆ చదువుతున్నారు హనుమాన్ పుస్తకము. వీళ్ళందరూ కూడా చదువుతున్న వారు రెగ్యులర్ గా ప్రతి మంగళవారం వచ్చి ఇన్ని మంగళవారాలు మీ గుడిలో చదువుకుంటామని మనం అనుకుంటాం కదా, అలాగ వచ్చి చేస్తున్న చదువుకుంటున్నారు. అలాగే ఇక్కడ ఇప్పుడు ప్రెసెంట్ మూడో అంతస్తు దగ్గరికి వెళ్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి పైనుంచి వస్తే పాట్నా రైల్వే స్టేషన్ చాలా క్లియర్ గా కనిపిస్తుంది. పైనుంచి మొత్తము పాట్నా సిటీ మొత్తము చాలా వరకు కనిపిస్తది. ఇంకా పైన చూస్తే పై చివరి వరకు ఉంది కానీ పైన ఏ గుడి లేనట్లుంది, పై వరకు వెళ్ళటానికి ఏమీ లేదనమాట. అందుకని ఇక్కడ వరకు వచ్చేసి దండం పెట్టేసుకుంటాము. ఇక్కడ కూడా గుళ్ళు ఉన్న పైన పైన కూడా ఉన్నాయి. శివుడు గుడి ఉంది, పక్కనేమో దేవతలందరూ ఎదురుగా ఉన్నట్టుంది. ఇక్కడ ఇక్కడైతే ఏ పూజ చెయ్యట్లేదు. మామూలుగా విగ్రహం అక్కడ కిందన ఉన్న విగ్రహము నిల్చొని ఉంది శివుడిది, ఇక్కడేమో కూర్చొని ఉంది. ఆ శ్రావణ మాసం టైంలోని ఇక్కడ శివలింగానికి మాత్రము నిత్యము పూజలు అవుతూ ఉంటది. చాలా రద్దీగా ఉంటది శ్రావణ మాసంలోని ఎక్కువగాన. ఇక్కడ నుంచి గుడి కింద చూడండి ఎలా ఉందో. ఇంకా ఇప్పుడు కొంచెం ఖాళీ అయ్యింది. మేము వచ్చే టైంలో అయితే ఇంకా రద్దీగా ఉంది. మేము లైన్లో ఉండడానికి చాలా టైం పట్టింది. పాట్నా రైల్వే స్టేషన్ బయట అన్నమాట ఇది. గుడి లోపల చూడండి లైన్లు పిట్టల్లా కనిపిస్తున్నారు. అలాగే ఇక్కడ నవగ్రహాల విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడ గుడికి వచ్చామంటే మొత్తం అన్ని దేవుళ్ళు కూడా ఆ దర్శించుకుని వెళ్ళొచ్చు. ఎక్కడ వీలైన వాళ్ళు అక్కడ కూర్చొని హనుమాన్ చాలీసా గట్టా చదువుకుంటున్నారు. ఇక్కడ దర్శనాలు పైవన్నీ అయిపోయాయి కదా. ఇంకొక గుడి ఉంది, శనీశ్వరుది ఒకటి ఉంది. అదొకటి చూసుకొని ఇక కిందకి వెళ్ళిపోవడమే. మాకు ఇవాళ చాలా రోజుల తర్వాత చిన్నగా ఎండ వచ్చిందనమాట. అసలు ఇవాళ అసలు రాదనుకున్నాం ఎండ, కానీ ఇవాళ లైట్ గా వచ్చింది. ఎందుకంటే చూస్తుంటే చూడండి ఎలా కనిపించిందో. ఇప్పుడు మనకు అక్కడ ఇచ్చిన దండ మెడలో వేసుకుంటున్నాం కదా, మెడలో వేస్తారు కదా, వాళ్ళే డైరెక్ట్ గా మెడలో వేస్తారు. ఉంచుకొని ఇంటికి తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు, లేదు అనుకున్న వాళ్ళు పక్కనున్న చెట్టు దగ్గర పెట్టేస్తున్నారు. ఇది హనుమాన్ స్తూపం ఇక్కడ ఉంది ఒకటి. వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ ప్రసాదం పెట్టి పువ్వులు పెట్టి దండం పెట్టుకుంటున్నారు. అలాగే అయిపోయిన వాళ్ళందరూ కిందకు వెళ్ళిపోతున్నారు.
ఇక్కడున్న చుట్టుపక్కల విగ్రహాలన్నిటి కూడా వచ్చి దండం పెట్టుకుంటున్నారు ఇక్కడ. అందరిలాగే మేము కూడా దండం పెట్టుకొని వచ్చేసాము. ఇక్కడ దండలన్నీ కూడా వరుసగా వేస్తున్నారు చూడండి. మొత్తము అన్నిటికన్నా కిందనేముందంటే శనీశ్వరుడి గుడి ఉంది ఇక్కడ. కానీ ఇక్కడ ఎందుకు కానీ ఫేస్ కవర్ కవర్ చేసేసారు పూర్తిగాన. మొత్తము పైనుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా దండలు బయటన అక్కడ మొత్తం తగిలించేస్తున్నారు. లోపల బొట్టు పెట్టుకోవడానికి ఎక్కడ దొరకలేదు. లాస్ట్ లో ఈ బయట కిందకు వచ్చేసిన తర్వాత మాత్రమే ఉంది. పూజ అయిపోతుంది, అయిపోయింది. ఇంక అన్నీనా ఎగ్జిట్ అయిపోతున్నాము. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరూ వీడియో పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా thank you thank you so much అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you thank you bye everyone.